ఒక Interstate ganja transportation gang ఆ, ఒరిస్సా స్టేట్ నుంచి పూణేకి గంజాయిని పెద్ద ఎత్తున తరలిస్తున్నారనే సమాచారం ఎస్ఓటి రాజేంద్ర నగర్ టీంకి వచ్చింది. ఆ, ఆ ఇన్ఫర్మేషన్ మీద ఎస్ఓటి రాజేంద్ర నగర్ జోన్ టీం, తర్వాత లోకల్ రాజేంద్ర నగర్ పోలీసులు కలిసి ఈ ఓఆర్ఆర్ దగ్గర చెక్ పోస్ట్ ఆర్గనైజ్ చేసి వెహికల్ చెకింగ్ చేయటం మొదలుపెట్టినారు. దీంట్లో నిన్న సాయంత్రం సిక్స్ ఓ క్లాక్కి రెండు కార్లు రావటం, ఒక ఆ, డిజైర్ కారు, ఆ, ఆ, ఇంకొకటి ఇగ్నిస్ కూడా. ఈ రెండు కార్లు ఆ, వచ్చినప్పుడు మన పోలీస్ ఆఫీసర్స్ వాళ్ళని సరౌండ్ చేసి చెక్ చేసినప్పుడు దాంట్లో వన్ నాట్ ఎయిట్ కేజెస్ గాంజా ఆ, దొరికింది. దీంట్లో ఇవి అన్నీ టూ కేజెస్ ప్యాక్ చేసి రెండు కార్లలో కూడా పెట్టున్నారు. ఈ గ్యాంగ్ మొత్తం కూడా ఆ, పూణే ఆ, దగ్గర ఆ, సంబంధించిన వాళ్ళు. ఈ పూణే నుంచి వీళ్ళు మాట్లాడుకొని ముందు ఒరిస్సాకి వెళ్ళి అక్కడ ఆ, పవన్ దీప్ అని చెప్పి ఒక మెయిన్ గాంజాయి సప్లయర్ ఒరిస్సాలో ఉంటారు. అతనితో కాంటాక్ట్లోకి వెళ్ళి గాంజాయి తీసుకొని ఆ, రిటర్న్ వెళ్ళేటప్పుడు ఇది దొరికారు. వీళ్ళు కిలోకి అక్కడ ఆ, ఒరిస్సాలో రెండు వేల ఐదు వందలకే తీసుకుంటారు. ఆ, మరి అదే అదే పూనా తీసుకువెళ్ళిన తర్వాత కిలో మీద ఇరవై వేల రూపాయల లాభంతో కిలో ప్యాకెట్స్, తర్వాత దాన్ని చిన్న చిన్న హండ్రెడ్ గ్రామ్స్, తర్వాత ఆ, ఇంకా చిన్న ప్యాకెట్స్ కూడా చేసి అమ్మటం జరుగుతూ ఉంది. ఈ ఆరుగురిలో ఒక ఐదుగురేమో మగవాళ్ళు ఉన్నారు, ఒక లేడీ కూడా ఉంది, ఒక ఆడామె లత అని చెప్పి. దీంట్లో ఈ ప్రశాంత్ అని ఎవరైతే మెయిన్ అక్యూజ్డ్ ఇక్కడ ఉన్నారో గంజా ట్రాన్స్పోర్టేషన్లో, అతని మీద రెండు వేల ఇరవై రెండులో కోదాడలో ఆ, ఒక కేసు ఇదే సేమ్ గంజాయి ట్రాన్స్పోర్టేషన్ చేస్తున్నప్పుడు కూడా పట్టుకోవడం జరిగింది. మిగతా వాళ్ళ మీద కూడా.